ఈయన ఇక్కడే ఉన్నారు రాజమౌళి గారు.
అందరూ ఇక్కడే ఉంటారు. మీరు వస్తున్నారన్నది మళ్ళీ వచ్చాను.
అవునా? ఓకే ఓకే.
చెప్పారు, మీరు వస్తున్నారు.
చిన్నగా ఇప్పుడు కాదు, మాకు పది రోజుల క్రితం చెప్తారా, మీరే రావాలని. నూతన సంవత్సర శుభాకాంక్షలు.
ఇప్పుడు మరి ఎనిమిదో వార్డు వాలంటీర్లు అందరూ కూడా నూతన సంవత్సరం మరియు శుభాకాంక్షలు అందరూ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరు కూడా హ్యాపీ న్యూ ఇయర్ చెప్తున్నాము. మరి ఈరోజు మనకి వాలంటీర్కి అందరూ కూడా ఈ శారీస్ పంచిపెట్టాలనేసి మేము కమిటీ మెంబర్లు అందరూ కూడా అనుకున్నాం. మన రాజమౌళి గారు కానీ, అలాగే సత్యరాజ్ మాస్టర్ గారు కానీ, బోరా కనకలింగేశ్వరరావు గారు కానీ, గౌరీ గారు కానీ, అలాగే మురళి గారు, ఇంకా ఉన్న బ్యాచ్ అంతా కూడా మునేశ్వరరావు గారు కానీ, అలాగే మా గెస్ట్ గారు రాము గారు కూడా, వీళ్ళందరూ కూడా, వరమ గారు వీళ్ళందరూ కూడా వచ్చి ఉన్నారు ఇక్కడ, సీను కానీ వీళ్ళందరూ కూడా. మరి వీళ్ళందరూ కూడా మరి యొక్క హ్యాపీ న్యూ ఇయర్ శుభాకాంక్షలు తెలియపరుస్తూ, మరి ఈరోజు ఏంటంటే యాక్చువల్గా అయితే మనకి ముప్పై ఆరు మంది ఎనిమిది మంది వాలంటీర్లు ఉన్నారు. మరి వీళ్ళందరూ కూడా ఊరది వెళ్ళారు, ఇక్కడ లేరు కాబట్టి మనకు వచ్చిన ట్వంటీ నెంబర్స్ వాలంటీర్లు కూడా మరి ఈ రోజు కార్యక్రమం పెట్టుకున్నాం. మళ్ళీ టూ డేస్లో భారీగా కార్యక్రమం పెట్టుకొని కనీసం రెండు మూడు వందల మందికి శారీస్ అవి కూడా పంచిపెట్టేది మళ్ళీ మన సీఎం మేడం గారితో చేతుల మీదుగా పెడతాం భారీగాని. ఈ రోజు ఏంటంటే ఇంకా అనుకోకుండా పెట్టాలి అనుకున్నాం, ఇంకా వాలంటీర్లు లేరు కాబట్టి సింపుల్గా కార్యక్రమం చేద్దాం అనుకుంటున్నాం. మరి ఈరోజు మనకి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏవైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో ప్రతి సంక్షేమ పథకాలు కూడా మరి పేదవారికి ఎవరైతే లేని వాళ్ళో అందరూ కూడా అందజేస్తున్న ఏకైక వ్యక్తి మన సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే ఉదాహరణకి మన మార్గాని భరతరామ్ గారు చూసుకుంటే మన రాజమండ్రి సిటీని మంచి ఒక డెవలప్మెంట్ చేసుకొచ్చాడు ఆయన అంతా కూడా. ఈరోజు రాజమండ్రి సిటీ చూస్తే నిజంగా భరతరామ్ గారు మోరంపూడి బ్రిడ్జి చూసాం మనం, ఎన్నో యాక్సిడెంట్ అయ్యి ఎన్నో మంది చనిపోతున్నారు మోరంపూడి బ్రిడ్జి. మరి ఈ రోజు ఒకటే అన్నాడు ఆయన, నా ఆస్తి అమ్మైనా సరే నేను బ్రిడ్జి నిర్మిస్తానని చెప్పాడు. అలాగే పార్లమెంట్లో ఆయన బిల్లు పాస్ చేసి పార్లమెంట్లోని ఫైట్ చేసి మనకి మోరంపూడి బ్రిడ్జి మనకి అయ్యేలాగా తీర్చిదిద్దారు ఆయన. అలాగే ఇదివరకు చూసాం మనం మన ఆస్ట్ర కాలేజ్ రోడ్లు కానీ, అలాగే మన పుష్ప ఘాట్లు కానీ, మన జేఎన్ రోడ్లు కానీ చూసాం. మరి ఒకప్పటికి ఇప్పటికి ఎంత తేడా ఉందో మీరే చూస్తున్నారు మొత్తం అంతా కూడా. మరి ఈరోజు ప్రతి దానవపేటలో కూడా సిమెంట్ రోడ్లు వేసారు. ఎక్కడ ఏ నాకు తెలిసిన మటుకు తెలుగుదేశం పార్టీ ఉన్నా సరే లేకపోతే ఇంకో పార్టీ ఉన్నా సరే ఎప్పుడు కూడా సిమెంట్ రోడ్లు దానవపేటలో చూడలేదు నేను. మరి ఎంపీ భరతరామ్ గారు వచ్చిన తర్వాత ప్రతి వీధి సందు సందు కూడా సిమెంట్ రోడ్లు వేసి చేశారు మనకి. అలాగే మన రూరల్ చూస్తే చంద్రనాగేశ్వరరావు మరి బ్రహ్మాండంగా గడప గడప కార్యక్రమాన్ని కష్టపడుతూ ఆయన సొంత డబ్బులతోటి మూడు వందల మందికి పెన్షన్ సొంతంగా ఇస్తున్నాడు ఆయన. అంటే నెలకొచ్చి పది లక్షల రూపాయలు ఆయన సొంత రూపాయలతోటి జనాలకి అందరికి కూడా పెన్షన్ సొంతంగా ఇస్తున్నారు, లేని వాళ్ళందరికీ కూడా.
మరి ఈరోజు చూస్తున్నాం రోడ్లు కానీ డ్రైనేజీలు చూస్తాం. నిన్న బొంబూరు నుంచి ఎవరో వచ్చారు, వచ్చి బొంబూరు నుంచి తర్వాత ఏమో మన వేమగిరి గట్టు కాడి నుంచి సిమెంట్ రోడ్లు, చంద్రనాథ్ రోడ్ సందుల్లో కూడా సిమెంట్ రోడ్లు వేయించాడట ఆయన. మొత్తం వాళ్ళు చెప్పుకొస్తున్నారు అంతా, ఎప్పుడు లేదండి సందుల్లో కూడా సిమెంట్ రోడ్లు వేసారండి, మాకు మంచి డెవలప్మెంట్ చేశారండి చంద్రనాథ్ వచ్చిన తర్వాత అనేసి. మరి ఇటువంటి నాయకులకి మనం కంపల్సరీగా మీరు వాలంటీర్లు అందరూ కూడా దయించి మీరు పెద్ద మనసుతో ఆలోచించి ప్రతి ఓటు కూడా మిస్ అవ్వకుండా, సపోజ్ ఇది ట్వంటీ ఎయిట్ వార్డు, ఇరవై ఎనిమిది వార్డులో కూడా ఒక్క ఓటు మిస్ అవ్వకుండా మీరు ప్రతి, ఎందుకంటే ఈ రోజు ఒక అమ్మఒడి కానీ, చేయూత కానీ, ఒక ఆసరా కానీ, ఒక విద్యా దీవెన కానీ, అలాగే ఒక ఫీజు రింబర్స్మెంట్ ఇవన్నీ కూడా మీ చేతుల మీదకి వెళ్తున్నాయి జనాలకు అందరూ కూడా, ప్రతి ఇంటికి కూడా మీరు ఇస్తున్నారు. దయించి ఈ ఇప్పుడు మన చంద్రనాగేశ్వరరావు నుంచి ఉన్నా, అలా మార్గాని భరతరామ్ గారు ఎంపీ గారి నుంచి ఉన్నా, అటే జక్కంపూడి రాజా గారి నుంచి ఉన్నా, ఎవరి నుంచి ఉన్నా సరే ప్రతి ఒక్కరు కూడా మన ఓటు అనేది మిస్ అవ్వకుండా మేమేమన్నా ప్రతి ఓటు కూడా పడి ఇదిగోండి మా వార్డులో ఈ మెజార్టీ తీసుకొచ్చామని చెప్పేసి మీరు అందరూ కూడా చెప్పాలి. అంటే మన ఫస్ట్ సంవత్సరం కాబట్టి జనవరి మనకి ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే కోరుకుంటున్నారు, ఏదైతే సంక్షేమ పథకాలు ఇచ్చారో నిజంగా ఈ ఇరవై మూడు రాష్ట్రాల్లో కానీ ఎప్పుడైనా ఏ సీఎం ఇలాంటి పథకాలు ఎక్కడైనా ఇచ్చారా? కానీ వీరికి ఎప్పుడైనా మనం చూసామా? ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎస్టీ ఎస్సీ బీసీ మైనార్టీ అందరికి కూడా నూట నూట ఇరవై బీసీ ఇస్తాను, ఎస్టీ ఇస్తాను, మీ ఇస్తానని చెప్పాడు, అన్నీ ఎగ్గొట్టేసాడు ఆయన. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మాట ఇచ్చాడో మాట మడం తిప్పకుండా ఈరోజు మరి ఎస్టీ ఎస్సీ బీసీ మైనార్టీ అందరూ కూడా మరి అగ్రస్థానం వేసి పెద్ద ఎత్తున చేస్తున్నారు. ఈరోజు మనం చూస్తాం సంక్షేమ పథకాలు ప్రతి పథకం కూడా ప్రతి ఇంటికి కూడా మనం అగ్రతాంబూలం ఇచ్చుకున్నట్టుగా తాంబూలం ఇచ్చుకున్నట్టుగా ఇంటికాడ ఇస్తున్నాం ప్రతిది కూడా. ఎందుకంటే పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు కానీ, ఆటో వాళ్ళకి కానీ పదిహేను వేలు కానీ, అలాగే ఎవరైతే వా మన డ్వాక్రా మహిళలు ఉన్నారో వాళ్ళందరూ కూడా రుణమాఫీ చేసి చేశారు. మరి మీరందరూ కూడా పెద్ద మనసుతో మీరు అందరూ కూడా ఆలోచించి దయించి ప్రతి ఓటు కూడా మిస్ అవ్వకుండా నెక్స్ట్ భరతరామ్ గారు కానీ, అలాగే రూరల్లో మనకి చంద్రనాగేశ్వరరావు కానీ, అలాగే మన ఎంపీకి ఎవరు వచ్చినా సరే ప్రతి ఒక్కరు కూడా ప్రతిది కూడా సారీ పోకుండా మన ఓటు అనేది మనం నిర్ణయించుకునే చేసుకోవాలి మనం. ఏంటి బాలమురళి గారు వచ్చారు, కమిటీ వాళ్ళు ఉన్నారు, మీరు ప్రతి ఒక్కరు కూడా చేయాలమ్మా. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇంకోటి ఏంటంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ కూడా ఈ రోజు వాలంటీర్లు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పారు, నేను అధికారంగా వచ్చిన తర్వాత ఈ లోపల పండ దాటిన తర్వాత ఎవరైతే వాలం వాలంటీర్ సిబ్బంది ఉందో వాళ్ళందరూ కూడా నేను శాలరీస్ పెంచుతాను అని చెప్పారు. మొన్నటి వరకు ఆర్పీలు అందరూ కూడా గతంలో మూడు వేల రూపాయలు ఇచ్చేవారు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు. మరి ఈ రోజు అదే ఆర్పీలకి ఎనిమిది వేల రూపాయలు ఇస్తున్న వ్యక్తి ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. అంటే ఒకటమ్మా ప్రతిదీ గుర్తుంచుకుంటే ఆర్థికంగా మనం అందరూ కూడా వెనకబడి ఉన్నాం. మనం రెండు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత మరి విడిపోయినా సరే ప్రతిదీ ఏదైతే ఉందో అందరూ కూడా నెరవేర్చుకొని వస్తున్న ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఏమ్మా ప్రతి ఒక్కరు కూడా మీకు అందరు కూడా మళ్ళీ హ్యాపీ న్యూ ఇయర్ చెప్తూ ఒకసారి నేను మాకు ఇక్కడ గెస్ట్గా వచ్చిన కాబోయే మాకు డిఎస్పీ గారు మేడం గారు అవుతారు కాబోయే తొందరలోనే. మరి మన మేడం గారు కూడా బ్రహ్మాండంగా ప్రతి ఒక్కరు కూడా ట్రాఫిక్ చాలామంది చూస్తుంటాం. కరెక్ట్గా మేడం గారు నీతి నియాతి అంతే. ఆవిడ వాళ్ళు పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అనేది చూడరు మేడం గారు. ఏమ్మా నీకు లైసెన్స్ ఉందా, హెల్మెట్ ఎందుకు పెట్టుకోలేదు అలా అని కూడా ఫైన్ రారు మే మేడం గారు. ఫస్ట్ వార్నింగ్ ఇస్తారు, మీరు కంపల్సరీగా మీరు సీ బుక్ ఉంచుకోవాలి, హెల్మెట్ ఉంచుకోవాలి, పొల్యూషన్ ఉండాలి, ఇవన్నీ కూడా మేడం గారు చెప్తారు. రెండోసారి కానీ లేకపోతే అప్పుడు ఇచ్చేవారు. ట్రాఫిక్లో కూడా అంత గట్టిగా చేసేవారు. ఇప్పుడు దిశాకి అయ్యారు, దిశ మహిళకి అయ్యారు. మరి దిశలో కూడా ఎన్నో కేసులు లేడీస్ మహిళల కేసులు వస్తుంటే చక్కగా మేడం గారు, అంటే గతంలో మేము పేరు చెప్పకూడదు కానీ గతంలో చూసాం, సీఎల్ చూసాం, వాళ్ళందరికన్నా వాళ్ళందరికన్నా మరి మరి సీఏ మేడం గారు మరి దిశలోని బ్రహ్మాండంగా చేస్తున్నారు. ఈ రోజు ఫ్యామిలీ ఎవరైతే ఏమైనా గొడవపడి ఏమైనా సరే ఏమైనా సరే ఫ్యామిలీని విడిగా కాకేసి వాళ్ళు విడిగా కాకేసి కూర్చోబెట్టి, అమ్మ మీ ఫ్యామిలీ రేపు పొద్దున్న మీరు దెబ్బతింటారు, ఈ రోజుతో పోయేది కాదు మీకు, నేను ఎందుకు చెప్తున్నా అండర్స్టాండ్ చేసుకుని ఎన్నో ఫ్యామిలీలు కలిపారు దిశ మేడం గారు, మన సీఏ మేడం గారు. నేను సీఏ మేడం గారు ఒక్కసారి అందరూ కూడా. అలాగే మాకు బాలమురళి మేడం, రాజలక్ష్మి మేడం గారు ఉన్నారు. మురళి గారు అంటే తెలియపోయిన వాళ్ళు ఎవరు లేరు. మురళి గారు సాయి సార్ రండి సార్, హ్యాపీ న్యూ ఇయర్ sir. మరి మేడం గారు కూడా మరి టీటీడీ డైరెక్టర్గా చేశారు మేడం గారు. మరి ఏ చిన్న కార్యక్రమం పెద్ద కార్యక్రమం సరే ఈరోజు ఇంచుమించు సుమారుగా పది వార్డులు ఇన్ఛార్జ్గా చేస్తారు, పదమూడు వార్డులు చేస్తారు మేడం గారు.
ఇన్ఛార్జి
మరి తిన్నారా ఉన్నారా కూడా తెలుస్తలేదు మేడం గారు. ఎప్పుడు వెళ్ళినా సరే వార్డులో అక్కడే కూర్చుంటున్నారు. ఏంటి మేడం గారు అంటే ఇగోండి చిన్న గారు ఎంపీ గారు పంపించారు కదా మనం చెయ్యాలని అంటున్నారు. నేను ఇలాంటి సిన్సియర్గా మేడం గారు వర్క్ చేస్తున్న మేడం గారు కూడా కృతజ్ఞతలు మొత్తం తెలియపరుస్తూ అందరూ కూడా ఖుషి హ్యాపీ న్యూ ఇయర్ మేడం గారు. అందరూ కూడా రండి మురళి గారు, రండి మురళి గారు, రండి సార్.
మురళి గారు ఎదురుకు రండి.
హ్యాపీ న్యూ ఇయర్ అండి. మేడం గారు మనకి థర్టీ సిక్స్ నెంబర్స్ వాలంటీర్లు మనకి, అంటే ట్వంటీ నెంబర్స్ వచ్చారు మనకి ప్రస్తుతం. ఏమంటే రెండు కమలా కమలా రెండు ఆ కవర్ మురళి గారు రండి రండి
వస్తానండి. రండి.
అలా అలా రండి అమ్మా, చాలు. అలా చేసుకొని ఇలా దామా నువ్వు అలా దామా
పట్టుకోవాలి మన సాంప్రదాయం.
రండి అమ్మ, రండి. అలా కూర్చోండి, అలా కూర్చోండి, కూర్చోండి. రండి తీసుకున్న వాళ్ళు కూర్చోండి ఒకసారి.
పడుతుంది.
ఏమండి ఒకసారి అలా కూడా రండి మేడం గారు, రండి మేడం గారు, రండి. అలా మీరు సీఏ మేడం గారు మీరు కూడా చేద్దాం అనుకున్నాం మేడం గారు.
అవునండి,
పసుపు కుంకుమ కూడా పెడితే తర్వాత ఆకులు ఆకులు పసుపు కుంకుమ రెండు పెట్టేస్తే ఇంకా బాగుంటుంది.
నెక్స్ట్ పెడదామండి, ఇంకా హైలైట్ చేద్దామండి.
మీ బ్రదర్
నెక్స్ట్ మటు కంపల్సరీ చేద్దామండి. రండి.
పిన్ని పట్టుకోవాలి. కల్చర్ వెస్ట్రన్ కల్చర్ వచ్చేస్తుంది, వెస్ట్రన్ కల్చర్ వచ్చేస్తుంది.
అవునండి,
తీసానండి.
పర్లేదండి, పర్లేదు. మన వాళ్ళు ఎవరు వచ్చినా పర్వాలేదండి.
రాజమౌళి గారు రాజమంగళ తెప్పించండి.
రండి. అలా మన మౌలి అలాగే
మౌలి గారు, రాజమౌళి గారు,
మన రాము గారు రాము గారితో ఒకటి ఇప్పించండి.
రండి రాము గారు, రండి.
రండి సార్.
కోటి రాము గారు
గురుగారు చె- ఏమండి, చెయ్యి పెట్టకండి, మాట్లాడండి.
అలా
Okay okay.
ఏమండి రాము గారు, ఏమండి
ఓకే.
అలా ఇచ్చేయండి. దామ్మా. అమ్మ, మరి ఈరోజు మీకు అందరికి హ్యాపీ న్యూ ఇయర్. మాకు కూడా అవకాశం ఇచ్చినందుకు, మాకు చేయనందుకు మీ అందరూ కూడా వాలంటీర్లు అందరూ కూడా ధన్యవాదాలు తెలియపరుస్తూ, మరి ప్రతి ఒక్కరు కూడా రాబోయే మన ఎలక్షన్లో మన ఒక సైనికులుగా మన అందరూ కూడా పోరాడాలి. మరీ మరీ చెప్తున్నాను మీకు. అంటే ఎందుకు చెప్తున్నానంటే ఒక అండర్స్టాండ్ చేసుకోండి. ఈ రోజు తెలుగుదేశం పార్టీ కానీ జనసేన పార్టీ కానీ ఎప్పుడైనా జనసేన పార్టీ అనేది ఎప్పుడైనా ఒక కార్పొరేటర్ కూడా ఎవరు కూడా నగ్గలేదు. చెప్తున్నాను మీకు. అసలు పొద్దున్న మాట్లాడితే పవన్ కళ్యాణ్ గారు మధ్యాహ్నం ఉండదు, మధ్యాహ్నం మాట్లాడితే రాత్రి ఉండదు. ఆయన సంగతి మీకు తెలియదే ఉంది. ఆయన మరి చంద్రబాబు నాయుడు గారు అంటే ఇక మీకు చెప్పే చెప్పక్కర్లేదు. మీకు పదిహేను సంవత్సరాలు పరిపాలించాడు కానీ ఎవరు కూడా ఒక అనుకూలత కానీ ఒక ఒక చెయ్యి ఉంది కానీ ఒక ఆసరా కానీ ఒక అమ్మ కూడా అటువంటి కానీ ఎప్పుడు కూడా పథకాలు కానీ మనకి ఏమీ లేవు, మనకి అమలు చేయలేదు. ఈ రోజు ఐదు గ్యాస్ పాయింట్లు ఇచ్చేస్తాను, ఈ రోజు కుటుంబంలోనే ఇరవై వేలు పదిహేను వేలు ఇచ్చేస్తానంటే అంటే జనాలందరూ కూడా ఏమంటారంటే గతంలో పదిహేను సంవత్సరాలు చేస్తే ఏం పీకారు ఏం చేశారు అని అడుగుతున్నారు ప్రతి ఒక్కరు. దయచేసి మీరు కూడా ఆలోచించండి. ఇది ఏంటంటే మన కంపల్సరీ మీరు వాలంటీర్లు అందరూ కూడా మరీ మరీ చెప్తున్నాను, మనం ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు మనకి ఏదన్నా చెప్పారో అదంతా కూడా ఉంచుకోవాలి. ఈ రోజు ముప్పై ఐదు లక్షల మంది పైన మనకి ఇల్లు స్థలాలు ఇచ్చారు. ఇచ్చారమ్మా అందరికీ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఐదు లక్షల మంది దాకా. మన వార్డు నుంచి మించి సుమారుగా ఎనిమిది వందల పదమూడు ఇల్లు స్థలాలు ఇచ్చారు మనకి. ఎనిమిది వందల పదమూడు ఇల్లు స్థలాలు కూడా మనకి బొమ్మూరు కానీ అలాగే మనకి వెలుగుబందు కానీ ఇప్పుడు బూరుగుపూడి ఇచ్చారు. ఈ బూరుగుపూడి కూడా మనకి కోర్టు కేసులు ఉన్నాయి కాబట్టి తెలుగుదేశం వాళ్ళు వేశారు కాబట్టి అవి కూడా మనకి తొందరగా అయిపోతాయి, మనకి కంగారు పడే పని లేదు మనకి. అది కూడా ఎంపీ గారు మార్గాని భరతరామ్ గారి చేతుల మీద కానీ మీరు అందుతాయి మీకు బూరుగుపూడి అంతా కూడా. ఎందుకంటే ఆయనకి మనకు వన్ ఎమ్మెల్యే కింద ఆయనకి ఇచ్చారు కాబట్టి, టూ ఎమ్మెల్యే కింద మన చంద్రనాగేశ్వరరావు ఉన్నారు కాబట్టి, ఎందుకంటే ఇద్దరు కూడా యువ నాయకులు యూత్ కాబట్టి, అలాగే రాజానగరం జక్కంపూడి రాజా గారు కూడా ఉన్నారు.